ఓం సాయిరామ్. బాబాగారు అందిస్తున్న ఈ పరిహారం ప్రతి ఒక్కరూ కూడా కష్టంలో ఉన్న వారందరూ కూడా ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఏవైనా కోరికలు ఉంటే తీరాలని ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఈ చిన్న పరిహారం అయితే గురువారం రోజున 5 గురువారాలు ఈ పరిహారాన్ని ప్రయత్నం చేయండి. బిల్వ చెట్లో కాసే కాయని తీసుకొచ్చి గురువారం రోజున ఉదయమే మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. బాబాగారి చిత్రపటం ముందు ఈ కాయని ఉంచి మీ సంకల్పం చెప్పుకొని మనసులో ఏ కోరికైతే ఉందో అది తీరాలని చెప్పి ఈ బిల్వకాయని దక్షిణతో పాటు బాబాగారి పాదాల దగ్గర ఉంచి పూజ జరిపిన తర్వాత అదే రోజు సాయంత్రం లోపు బాబాగారి మందిరానికి వెళ్ళి దునిలో ఆ కాయని వేసి రావాలి. ఇలా 5 గురువారాలు చేయవచ్చు. కుదరని వారు 5 గురువారాలు కాకపోయినా 5 సోమవారాలు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే బిల్వ చెట్టు శివయ్యకు అంకితం చేయబ.